జనాభా లెక్కలు వచ్చిన తర్వాత జిల్లాల యూనిట్గా ఎస్సీ వర్గీకరణ జరపాలని పలువురు ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సంతోషకరమన్నారు. శాసనసభలో ఎస్సీ వర్గీకరణపై జరిగిన చర్చలో పాల్గొన్న ఎమ్మెల్యేలు చంద్రబాబు హయాంలోనే బడుగు, బలహీన వర్గాలకు న్యాయం జరిగిందన్నారు.
రకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే జిల్లా యాజ యూనిట్ గా ఎస్ జిల్లా యాజ యూనిట్ గా చేస్తే ఇది శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది అన్నటువంటి ఆలోచన ఉంది అధ్యక్ష. దీన్ని ఎవరు కాదనలేం. కానీ ఇప్పుడు జిల్లా యాజ యూనిట్ గా అంటే రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో మనకు సెన్సెస్ కి ఒక అథారిటీ ఒక అథారిటీ ఉంది. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వంలో జిల్లాలు మార్పిడి జరిగినాయి. పదమూడు జిల్లాలు ఇరవై ఆరు అయిపోయినాయి. ఇప్పుడు జిల్లాల పాపులేషన్ అనే దానికి అథారిటీ లేదు. కాబట్టి రెండు వేల ఇరవై ఒకటి సెన్సెస్ రెండు వేల ఇరవై ఆరు నాటికి అథెంటిసిటీ వస్తుంది. అప్పుడు కావాల్సింటే ఈ ఆలోచన చేయొచ్చు. అంతవరకు ఫలాలు అందాల్సినటువంటి వాళ్ళకి అందాలి. కాబట్టి ఈరోజు ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా చేసుకొని కేటగరైజేషన్ ఇవ్వడం అనేటువంటి దాని మీద ఈ చర్చ జరుగుతుండడం చంద్రబాబు నాయుడు గారిని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఏదేమైనా దళితులకు మేలు జరగాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది అన్నటువంటి విషయాన్ని మా దళిత సోదరులందరూ అంగీకరిస్తున్నారు అధ్యక్ష.
జిల్లాల యూనిట్ చేయడం వల్ల మరి అందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మరి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్, వెస్ట్, అలాగే చిత్తూరు ఇలాంటి ప్రాంతాల్లో మాలలు అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నారు. అలాగే రాయలసీమలో అరవై నుంచి డెబ్బై శాతం మాదిగలు ఉన్నారు. మరి వీరికి న్యాయం జరగాలంటే జిల్లా వైజే ఈ group group four, group three ఉద్యోగాలన్నీ కూడా జిల్లా వైజ్ అయితేనే అందరూ కూడా సాటిస్ఫై అవుతారు. ప్రతి ఒక్కరూ వారి కుటుంబాలు ముందుకు వెళ్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన దగ్గర జనాభా సంబంధించింది లేదు కాబట్టి మరి దాన్ని ఇరవై ఒకదాన్ని తీసుకుని బేస్ ఇరవై ఆరులో వస్తుంది కాబట్టి దానికి అథారిటీ వస్తుంది కాబట్టి అప్పటి నుంచైనా జిల్లాల వైజు మరి ప్రతిదీ తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ దీన్ని ఆమోదిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
ఈ వర్గీకరణ అమలుని జిల్లాలని ప్రామాణికంగా యూనిట్గా తీసుకోగలిగితే అక్కడ ఉండే ఉపకులాలకు కూడా పూర్తి న్యాయం జరుగుతుంది. కాబట్టి దానిని కూడా పరిగణలోకి తీసుకోమని తెలియజేస్తూ, అదేవిధంగా దళిత సామాజిక వర్గాల వారికి, ఇతర సామాజిక వర్గాల వారికి గత పాలన యొక్క శాపం వల్ల వచ్చిన పెరిగిన ఈ యొక్క వ్యత్యాసాన్ని తగ్గించడానికి కూడా ఒక ప్రణాళికలతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క మానవతా దృక్పథంతో ఈ యొక్క దళిత జాతిని ముందుకు తీసుకెళ్లడంలో వారు ముందుండాలని, అదేవిధంగా ఈ ప్రజలు కూడా విశాల దృక్పథంతో ఆలోచిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you sir.